ఇప్పుడు it's time for final battle. వానరుల సహాయంతో రాముడు ఆ సముద్రం మీద ఒక పెద్ద బ్రిడ్జ్ కడతాడు. అదే మన ఫేమస్ రామసేతు. అలా వీళ్ళందరూ లంకలోకి వెళ్ళాక ఎపిక్ వార్ స్టార్ట్ అవుతుంది. ఆ యుద్ధంలో రాముడు రావణుణ్ణి చంపేస్తాడు. కానీ ఇక్కడ ఇంకొక టెస్ట్ ఉంది. సీతమ్మ ఇంతవరకు వేరొక అతని కస్టడీలో ఉంది కదా, అందుకే రాముడు కొంచెం హెసిటేట్ చేస్తాడు. సీతమ్మ తన ప్యూరిటీని అగ్ని పరీక్ష ద్వారా ప్రూవ్ చేసుకుంటుంది. అగ్నిదేవుడే స్వయంగా తను స్పాట్లెస్ అని డిక్లేర్ చేస్తాడు. దాంతో ఫైనల్గా రాముడు సీతని యాక్సెప్ట్ చేస్తాడు. ఇంకా రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు అందరూ పుష్పక విమానంలో అయోధ్యకి రిటర్న్ బయలుదేరతారు. ఇంతవరకు ఇన్ని సంవత్సరాలుగా భరతుడు రాముడి పాదుకలు అంటే రాముడి శాండిల్స్ పెట్టి పరిపాలిస్తూ వచ్చాడు కదా కింగ్డమ్ని. ఇప్పుడు రాముణ్ణి కింగ్ చేస్తారు. మొత్తం వరల్డ్ అంతా ఎంతో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటుంది. అలా రామరాజ్యం స్టార్ట్ అవుతుంది. అక్కడ ఏ బాధ, భయము, ఆకలి బాధలు ఉండవు. అందరూ హ్యాపీగా నిజాయితీగా ఉంటారు. ప్రతి చోట ధర్మంగానే ఉంటుంది. అందుకే it is basically the golden rule of kingship. రాముడు దాదాపుగా పదకొండు వేల సంవత్సరాలు పరిపాలిస్తాడు, అంటే లెవెన్ థౌజండ్ ఇయర్స్. ఇప్పటికీ ఈ రోజుకి కూడా ఒక పర్ఫెక్ట్ సొసైటీని డిస్క్రైబ్ చేయాలంటే అందరూ రామరాజ్యం అనే అంటారు. సో ఫ్రెండ్స్, అది అన్నమాట మన రామాయణం జర్నీ, వాల్మీకి క్వశ్చన్ దగ్గర నుండి రామరాజ్యం వరకు. ఇది దాదాపుగా మనందరికీ తెలిసిన స్టోరీనే, కానీ ఇదే హోల్ స్టోరీ అయితే కాదు. ఇది జస్ట్ స్టోరీ అవుట్లైన్ మాత్రమే. అందుకే దీన్ని సంక్షిప్త రామాయణం అంటారు. అలా మనకి ఈ రామాయణం ద్వారా లైఫ్లో వాల్యూస్, లవ్, లాయల్టీ, ధర్మంతో ఎలా జీవించాలి అనేది తెలుస్తుంది. అలా ఇంకా మన రాబోయే ఎపిసోడ్స్లో రాముడి అర్లీ లైఫ్, చైల్డ్హుడ్ అడ్వెంచర్స్, సీతమ్మతో పెళ్ళి, ఇలాంటి ఎన్నో విషయాలు ఇంట్రెస్టింగ్గా తెలుసుకుందాము. మిగతా అందరిలా కాకుండా వాల్మీకి గారు రాసిన ఆర్డర్ ప్రకారంగానే స్టోరీ మీకు చెప్పడానికి ట్రై చేస్తున్నాము. కాబట్టి మాకు మీ ఎంకరేజ్మెంట్ ఎంతో అవసరము. ఈ వీడియోని లైక్ చేసి, కమెంట్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు ఈ వీడియోని హైప్ కూడా చేయండి ప్లీజ్. ఇది మన రామాయణం the ఆది కావ్యం. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. జై సీతారాం.